నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్లకు ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. అదేంటంటే గోంగూర మటన్ అండి. మామూలుగా మనం మటన్నే ఉత్తగా చేసుకుంటూ ఉంటాం, కానీ అందులో మనం గోంగూర కలిపి ఇలా గోంగూర మటన్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసేసుకొని మనం వేడి వేడి రాగి సంగట్లో కానీ, అలాగే అన్నంలో కానీ, రోటీ, చపాతీ, పుల్కాలకు తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ వచ్చేసి విత్ బోన్స్ ఉంది. మటన్ని ఒక 3-4 సార్లు బాగా శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఒక మీడియం సైజు కట్ట ఎర్ర గోంగూరను కూడా శుభ్రంగా ఒలిచేసేసుకొని బాగా 2-3 సార్లు కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నానండి. ముందుగా మటన్ని మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. ఆ శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా పచ్చి కరివేపాకు, తర్వాత కొంచెం మటన్కు సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ నేను కుక్కర్లో ఉడకపెడుతున్నానండి. తర్వాత ఈ మటన్ ఎంత కడిగినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయి. సో ఇందులో నేను నీళ్లు వేయకుండా కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు ఆ కుక్కర్ తీసి ఇంకొక పొయ్యి మీద పెట్టేశాను. ఇంకొక కుక్కర్ తీసేసుకొని ఇంకా ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఈ గోంగూరని ఇందులో వేసేసుకున్నాను. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయకూడదు. ఆకు కడుగుంటాం కాబట్టి అందులో నీళ్ళు అనేది వస్తాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనకు గోంగూర అనేది కరెక్ట్గా ఉడికింది. పచ్చిమిరపకాయలని డైరెక్ట్గా వేయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసామంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అలాగే మనం మెదిపినా కూడా ఆ పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మెదిగిపోతాయండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలంతా కూడా మెదిగేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో కూడా ఉడికించేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. చూడండి, ఈ విధంగా పప్పు గుత్తితో ఈ విధంగా మెదిపేసుకోవాలి. మరీ నున్నగా కాటుకులాగా మెదపకుండా ఈ విధంగా మెది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మటన్ కూడా చూడండి ఉడికిపోయింది. నీళ్లు వేయకున్నా కూడా ఇందులో నీళ్ళు అనేది వచ్చాయి చూడండి.
6 విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఒకవేళ మీరు ఉడకలేదనుకుంటే మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 2 విజిల్స్ పెట్టుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మట్టి పాత్ర పెట్టానండి, స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో నేను పోపు దినుసులు వేస్తానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి, వేస్తే బాగుంటుందండి. అర టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసానండి. అవి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ, ఇంకొక 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసి ఇంకొంచెం కరివేపాకు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత 2 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమాటోలను కూడా ఒక 2 నిమిషాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ లైట్గా మగ్గనివ్వాలండి. మరీ ఏమీ ఫుల్గా మగ్గాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ టమాటో ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ పట్టేసుకుంటాను. సో ఆ మసాలా ఘాట్ అనేది సరిపోతుందండి. అందుకని నేను గరం మసాలాలు ఎక్కువగా వాడనండి, గరం మసాలా పౌడరు. చూడండి, ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా అండి మటన్ను, ఆ మటన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉడికించిన మటన్ని కూడా మనం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ మసాలాతో పాటు ఆ కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి వేసాను. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే పచ్చివాసన లేకుండా ఈ మటను అలాగే మసాలా అన్నీ వేసాం కదా, అవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకొక చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం గోంగూర ఉడికించేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసాము, తర్వాత ఉల్లిపాయలతో పాటు ఇంకొక 2 పచ్చిమిరపకాయలు వేసాను. సో మనం కారం అనేది చూసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకున్నామంటే ఎటువంటి పచ్చి వాసన అనేది లేకుండా టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి పెట్టి మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని వేసేసుకోవాలి. నేనైతే గోంగూర పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకొని ఈ విధంగా మ్యాష్ చేసిన తర్వాత వేస్తానండి. కొంతమంది డైరెక్ట్గా అలాగే గోంగూర కూడా వేసేస్తారండి. ఇలా చేస్తే మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ పచ్చిమిర్చి ఆ గోంగూర మనం ఉడికించి మ్యాష్ చేస్తాం కదా, టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చిమిర్చి స్మెల్ అనేది వస్తూ. ఇప్పుడు ఇది వేసిన తర్వాత గోంగూర పేస్ట్ ఇంకొక 2 నిమిషాలు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి.
ఆల్రెడీ మనకు మటన్ ఉడికించాము, అలాగే గోంగూర పచ్చిమిర్చిని కూడా ఉడికించాం కాబట్టి ఎక్కువ టైం అనేది పట్టదండి. సో అందుకని ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. మటన్ ఉడికించేటప్పుడు రాళ్ళుప్పు వేసాను, తర్వాత గోంగూరలో కూడా కొద్దిగా వేసాను కదా అండి, కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేలేదో చూసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు టైం పడుతుందండి ఉడికించుకోవాలి. ఇప్పుడు 8 నిమిషాలు అయిందండి. ఇప్పుడు చివరగా ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసుకొని చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆ గోంగూర ఫ్లేవర్తో కర్రీ అనేది మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉందండి. చూడండి, ఇది మళ్ళీ చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కాబట్టి చూసారు కదా అండి, నేను గోంగూర మటన్ని ఎలా ప్రిపేర్ చేశానో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటిలో కానీ, రోటీ, చపాతీ, పుల్కాలోకి తిని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.